బెట్టింగ్కు బానిసై వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. పదహారు లక్షల విలువైన తొంభై ఆరు గ్రాముల బంగారు ఆభరణాలు, ఐదు వందల గ్రాముల వెండి ఆభరణాలతో పాటు ఐదు వేల నగదును రికవరీ చేశారు. ఇక్కడ పోలీసులు వెనుక మాస్క్ వేసుకున్న వ్యక్తి పేరు మల్లికార్జున్ రెడ్డి. బీటెక్ పూర్తి చేశాడు. ఉద్యోగం లేకపోవడంతో బెట్టింగ్కి బానిసయ్యాడు. డబ్బులు పోగొట్టుకోవడంతో దొంగతనాలకు పాల్పడడం మొదలుపెట్టాడు. తెనాలి, మేడికొండూరు, కొల్లిపర గ్రామాల్లో తాళాలు వేసిన ఇళ్లల్లో దొంగతనాలకు పాల్పడ్డాడు. సాంకేతిక పరిజ్ఞానంతో కొల్లిపర పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. అతడి నుంచి పదహారు లక్షల విలువైన బంగారం, వెండి ఆభరణాలను రికవరీ చేసినట్లు ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ప్రజలు ఊర్లకు వెళ్లేటప్పుడు పోలీస్ శాఖ ఉచితంగా అందించే లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సర్వీస్ ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కేసు ఛేదించిన పోలీసులను ఎస్పీ ఈ సందర్భంగా అభినందించారు.
ఈ ఎక్కడైనా ఎవరైనా బయటికి వెళ్తే ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ ఉంది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది పోలీసు వాళ్ళు ఆ, ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరైనా బయటికి వెళ్తే మీరు పని మీద ఆ, వేరే ప్రాంతానికి వెళ్ళాలి, మీ హౌస్ లాక్డ్ ఉంది, దాన్ని మానిటర్ చేయడానికి ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ పోలీస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే మీ ఇంట్లో వచ్చి పెడతారు. ఈ L H M S system free of cost పెట్టడం జరుగుతుంది. మీ ఇంట్లో మీ లేని మీరు లేని సమయంలో ఎవరైనా ఎంటర్ అయితే దాంట్లో ఏమైనా మూవ్మెంట్ కనపడితే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్లో దానికి సంబంధించి అలర్ట్ వస్తుంది. ఇమీడియట్గా అలర్ట్ తర్వాత పోలీస్ అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. సో దొంగ దొంగల్ని లైవ్గా పట్టుకోవడం కూడా జరుగుతుంది. ఈ ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ ద్వారా గతంలో కూడా మనకి మంచి ఫలితాలు వచ్చాయి స్టేట్ వైడ్గా. సో ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ పోలీస్ వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అది దయచేసి యూజ్ చేయండి అండ్ దీని మీద అవగాహన కూడా పెంచాల్సిన అవసరం ఉంది. సో మీ ద్వారా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము.